ప్రపంచ ఎయిడ్స్ కొవ్వొత్తుల స్మారక దినోత్సవం సందర్భంగా ఎన్టీఆర్ జిల్లాలోని కలెక్టర్ కార్యాలయం వద్ద నిర్వహించిన కొవ్వొత్తుల ర్యాలీలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతో కలిసి కొవ్వొత్తులను వెలిగించి ఎయిడ్స్ వ్యాధితో మృతి చెందిన వారికి నివాళులర్పించారు. అనంతరం ఎయిడ్స్ వ్యాధి నిర్మూలనలో భాగస్వాములు అవుదామని ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి వి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధిని సమూలంగా రూపుమాపడంలో ప్రజల భాగస్వామ్యం అవసరమన్నారు. హెచ్ఐవీపై ప్రజల్లో అవగాహన కల్పించి నివారణ చర్యలు చేపట్టడమే వ్యాధి నిర్మూలనకు మార్గమని అన్నారు. ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలల్లో రెడ్ రిబ్బన్ల క్లబ్లను ఏర్పాటు చేసి హెచ్ఐవీ ఎయిడ్స్ వ్యాధి పట్ల యువతకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. Vijayawada లోని ఇంద్రకీలాద్రిపై ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో గిరి ప్రదక్షిణ అత్యంత వైభవంగా కొనసాగింది. శ్రీ కామధేను అమ్మవారి ఆలయం వద్ద శ్రీ స్వామి అమ్మవార్లకు ఆలయ వైదిక సిబ్బంది ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి ఆలయ ఈవో కెఎస్ రామారావు కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. గిరి ప్రదక్షిణ మార్గంలో భక్తులు ప్రచార రథంలో కొలువై ఉన్న శ్రీ అమ్మవారు స్వామివార్లకు భక్తులు పూజలు నిర్వహించారు. మానవ శరీరంలో సర్వశక్తులను ఏకం చేసి ఏకాగ్రత సాధన యోగా సర్వరోగాలకు దివ్య ఔషధం వంటిదని, ప్రతి ఒక్కరూ దైనందిక జీవితంలో కొంత సమయం యోగాకు కేటాయిస్తే ఆరోగ్యవంతంగా జీవిస్తారని జిల్లా సంయుక్త collector doctor P Sampath Kumar అన్నారు. అమరావతి యోగా ఏరోబిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నిర్వహించిన వేసవి ఉచిత యోగా తరగతుల ముగింపు కార్యక్రమానికి జాయింట్ కలెక్టర్ సంపత్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రశంసా పత్రాలను అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రాచీన పురాతన కాలం నుండే యోగా ఆసనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉందన్నారు. ఆరోగ్యకర జీవితానికి శరీరం మనస్సుల మధ్య సమతౌల్యానికి యోగా ఎంతో దోహదపడుతుందని చెప్పారు. ప్రపంచ మానవాళికి గొప్ప వరం యోగా అని తెలిపారు. మత్తు పదార్థాల నుండి ఆరోగ్యాన్ని పరిరక్షించుకునేలా ప్రతి ఒక్కరూ చైతన్యవంతులు కావాలని జిల్లా కలెక్టర్ ఎస్ ఢిల్లీరావు తెలిపారు. ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్, ప్రభుత్వ శాఖలు, స్వచ్ఛంద సంస్థల సహకారంతో ముద్రించిన అవగాహన గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పొగాకు వినియోగంతో ఊపిరితిత్తులు దెబ్బతినడమే కాకుండా క్యాన్సర్ వంటి వ్యాధుల బారిన పడి ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉందన్నారు. యువతకు పొగాకు వినియోగం వల్ల కలిగే దుష్ప్రభావాలను వివరించాలన్నారు. ఇప్పటికే స్వచ్ఛంద సంస్థల ద్వారా కళాశాలలు, ఉన్నత విద్యాసంస్థలో పొగాకు దుష్ఫలితాల అంశంపై అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామన్నారు. ప్రకృతిని రక్షిద్దాం, భావితరాలకు ఆదర్శంగా నిలుద్దామని ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి కార్యదర్శి బి శ్రీధర్ పిలుపునిచ్చారు. Vijayawada లో ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బి శ్రీధర్ మాట్లాడుతూ మానవ మనుగడ సజావుగా సాగాలంటే ప్రకృతిని కాపాడుకోవాలన్నారు. ప్లాస్టిక్ వ్యర్థాల నిర్వహణపై అవగాహన కలిగి ఉండాలని చెప్పారు. ప్రధానంగా మట్టి, నీరు, గాలి కలుషితం కాకుండా ఇప్పటి నుండే చర్యలు తీసుకునే విధంగా ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేయాలని కోరారు.
విత్తన విక్రేతలు కృత్రిమ కొరత సృష్టించి విత్తనాలను రైతులకు అధిక ధరకు అమ్మటం, నకిలీ విత్తనాలు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని జగ్గయ్యపేట వ్యవసాయ శాఖ ఏడీ భవానీ హెచ్చరించారు. పట్టణంలోని విత్తన షాపులను వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా భవానీ మాట్లాడుతూ జగ్గయ్యపేట సబ్ డివిజన్లో గత సంవత్సరం పదిహేను వేల ఎకరాల్లో పత్తి సాగు చేశారని, ఈ ఖరీఫ్ సీజన్లో ఇరవై వేల ఎకరాలలో పత్తి పంట సాగు అవుతుందని అంచనా వేస్తున్నట్లు తెలిపారు. లైసెన్స్ కలిగిన విత్తన విక్రయ దుకాణాల వద్ద విత్తన ప్యాకెట్లు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. భూమి ప్రస్తుత వాతావరణం పరిస్థితులలో ఉష్ణోగ్రత కారణంగా విత్తనం మొలక శాతం దెబ్బతింటున్న కారణంగా రైతులు విత్తనాలు విత్తకుండా తగినంత తేమ శాతం ఉన్నప్పుడు విత్తుకోవాలని సూచించారు. ఈ నెల పన్నెండున కేసరపల్లి IT park ప్రాంగణంలో జరిగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు కానున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటనకు సంబంధించి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ పేర్కొన్నారు. ప్రధాని పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లపై సోమవారం Vijayawada లోని క్యాంపు కార్యాలయంలో అధికారులతో సమీక్షించారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని కాకరపర్తి భావనారాయణ కళాశాల కార్యదర్శి తూనికుండ్ల శ్రీనివాస్ అన్నారు. కళాశాల ఉమెన్ స్టడీ సెంటర్ ఆధ్వర్యంలో నిర్వహించిన స్కూటీ శిక్షణ కార్యక్రమం ముగింపు సభను ఆ కళాశాల ప్రాంగణంలో సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన తూనికుంట్ల శ్రీనివాస్ మాట్లాడుతూ మహిళా వికాసం కోసం కళాశాల ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు.